ఘనంగా త్రిబులార్ పుట్టినరోజు వేడుకలు. శుభాకాంక్షలు తెలిపేందుకు భారీగా తరలివచ్చిన నాయకులు, అభిమానులు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం కాళ్ల మండలం పెద అమిరం రాధాకృష్ణ కన్వెన్షన్ హాల్లో కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, స్నేహితుల సమక్షంలో డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలిపేందుకు భారీగా నాయకులు, అభిమానులు, సన్నిహితులు తరలివచ్చారు.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ప్రజాం దదుః.
ఏ బ్రహ్మజ బ్రహ్మాజ ఏకేత్యం రజాందదుః
భాగధేయేనైవైనం ప్రణయతే.
బ్రాహ్మణారుషే ముద్ధరేత్
బ్రాహ్మణా వై సర్వా దేవతాః.
సర్వాభిదేవైతం దేవతా వివృద్ధరతే.
శతం ఏవ శరదో వర్ధమానైత్యపరగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంతి శతమేన శతమనంతం భవతి శతమ.
శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంతి శతమేన మేన శతాత్మానం భవతి శతమై.
అందరికీ నమస్కారం. ఈరోజు అనేక సందర్భాలు అనుకోకుండా అలా వచ్చినాయి. గత ఎన్నికలు గత సంవత్సరం పదమూడు ప్రారంభమై మరి ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా జనం వచ్చి మరి ఎన్నడూ లేని విధంగా మరుసటి రోజు పద్నాలుగు ఉదయం రెండు గంటల దాకా కూడా కొన్ని వందల నియో నియోజకవర్గాల్లో బూతుల్లో ఎలక్షన్ కొనసాగింది. అంటే ఎలక్షన్ పూర్తయింది, పదమూడు ప్రారంభమైన పద్నాలుగున పూర్తయింది. అదే పద్నాలుగవ తారీఖు నా పుట్టినరోజున హైదరాబాదులో నేనుంటే నన్ను ఈడ్చుకెళ్ళి రాజద్రోహం కేసు నాతో పాటు టీవీ ఫైవ్, ఏబిఎన్ ఆ రెండు ఛానల్స్ యాజమాన్యం మీద కూడా నాతో పాటు రాజద్రోహులుగా చిత్రీకరించి నన్ను నా పుట్టినరోజు జనరల్గా కొంచెం ఘనంగా జరుపుకునే చరిత్ర ఉంది కాబట్టి అది అదే రోజున ఎంపిక చేసుకుని నన్ను సరే ఎలాగ చిత్రవత చేశారనేది గతంలో ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. ఈ సందర్భానికి ఏంటంటే ఆ రోజు నాకు వెంకటేశ్వర స్వామి దయ వల్ల పునర్జన్మ వచ్చిన రోజు. సో నా పుట్టినరోజు మళ్ళీ పునర్జన్మ వచ్చిన రోజు, అలాగే రాష్ట్ర ప్రజలందరూ మరి తండోపతండాలుగా తరలి వచ్చి గతంలో ఎన్నడూ లేనంత పెద్ద మెజారిటీతో కేవలం why not one seventy five అన్నవారికి ఓన్లీ లెవెన్ సీట్స్ ఇచ్చి మరి ప్రజలు ఓటు అనే ఆయుధం ద్వారా వాళ్ళు పోలీసు ఆయుధాలతో నన్ను హింసించారు. ప్రజలు ఓటు అనే ఆయుధంతో మరి వారికి మరి పరాజయం ఏ రేంజ్లో ఉండాలో అది చవి చూపించిన రోజు మే పద్నాలుగు. అందుకని ప్రజలు ఏ రోజైతే మరి గతంలో జరిగిన వారు పొందిన మరి ఎన్నో అగచాట్లకు ప్రతీకారంగా ఆ పద్నాలుగో తారీఖు వాళ్ళ ప్రతీకారం నెరవేరినట్టు, ఆఫ్కోర్స్ ఒక నెల రోజుల తర్వాత మనకి రిజల్ట్ బయటకు వచ్చినప్పటికీ నిక్షిప్తమైంది ఆ రోజే కాబట్టి ప్రజలు ప్రతీకారం తీర్చుకున్న రోజుగా మరి నిన్న మీడియాతో మాట్లాడినప్పుడు దీన్ని మనం ప్రతీకార దినంగా కూడా ఈరోజు జరుపుకోవాలి అని చెప్పి అనుకుంటాం. నాకెంతోమంది ఫోన్లు చేశారు, ఏదో రకరకాల దినోత్సవాల గురించి విన్నాం కానీ ప్రతీకార దినోత్సవం అని ఎప్పుడు వినలేదని. ఎప్పుడు వినలేదు అంటే మరి ఇటువంటి ప్రతీకారం గతంలో ఎప్పుడు జరగల. ఎందుకంటే వెక్స్ అయిపోయి ప్రజలు ఇచ్చిన ప్రతీకార ధోరణిలో గాంధేయవాదంలో ప్రజలు ఇచ్చిన తీర్పు కాబట్టి దానికి ప్రతీకార దినోత్సవంగా, అంటే వాళ్ళకిలాగా హింసలో ఏమి ఉండవు, స్వీట్ రివెంజ్ అంటారు దీన్ని. అంటే కత్తులు కట్టాలు ఏమీ లేకుండా సర్లే చూసుకుందాంలే అని సున్నితంగా ప్రజలు తమ ప్రతీకారం తీర్చుకున్న రోజు కాబట్టి నా పుట్టినరోజు, నేను మళ్ళీ పుట్టినరోజు, ఈ ప్రతీకార ప్రజలు ప్రతీకారం తీర్చుకున్న ఈరోజు కలగలిపి మరి ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తర్వాత జరుపుకునే పుట్టినరోజు ఇది. మరి ఎంతోమంది స్నేహితులు, అభిమానులు ఉదయం నుంచి ఫోన్లు చేస్తూ ఇక్కడికి వేలాది మంది వచ్చి నన్ను ఆశీర్వదించడం, అభినందించడం జరిగింది. వాళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఇంకా మంచి పని చేస్తే ప్రజలు గుర్తిస్తారు, మనం ఇంకా మంచి చేయాలి అనే ఆకాంక్ష మరింత బలమైంది ఈరోజు. తప్పకుండా చేపట్టిన పనులు ఆల్మోస్ట్ ఒక రెండు నెలల్లో పూర్తవుతాయి. కానీ చేయాలి అనుకుంటే అలా ఒకదానికొకటి యాడ్ చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే మరి భీమవరానికి అతి సమీపం, అతి సమీపం ఉంది, అందరూ భీమవరం అనుకుంటారు. ఇక్కడ పెదమేరంలో ఒక మంచి ఓపెన్ ఎయిర్ థియేటరు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా భీమవరంలో ఎక్కడా సరైన ప్రదేశం లేదు. ఒక మంచి open air theatre N T Rama Rao గారి పేరు మీద ఎన్టీఆర్ కళా ప్రాంగణం అని అనుకుంటున్నాం. అది కూడా జూన్ మొదటి వారంలో డిజైన్ రెడీ అవుతున్నాయి, శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అలాగే ఆకివీడులో కూడా ఒక open air theatre cum walking track హాస్పిటల్ పక్కన కెనరా బ్యాంక్ వాళ్ళ సౌజన్యంతో యాభై లక్షలతో దాన్ని కూడా అభివృద్ధి చేస్తాం. ఇంకా ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల అవసరాలను బట్టి టేకప్ చేయడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. మీ మీడియా సహకారం నిన్ననే మనం మాట్లాడుకున్నాం. ఈ నీటి కలుషితం అది చాలా తీవ్ర స్థాయిలో రాష్ట్రంలో అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఉన్నది. దాని కరెక్షన్ మొదలుపెట్టాం. తప్పకుండా నెల రోజుల్లో ఖచ్చితమైన రిజల్ట్స్ చూపెడతాం. దానికి తోడు మైక్రో ఫిల్టర్లు అన్నీ కూడా మొత్తం అన్ని చోట్ల ఇన్స్టలేషన్ అయిపోతుంది కాబట్టి తాగునీటి విషయంలో, సాగునీటి విషయంలో అలా ఈరోజు నాకు చాలా హ్యాపీ ఏంటంటే బొకేలు కాకుండా పుస్తకాలు ఇమ్మని చెప్పి ఆఖరి నిమిషంలో పిలిపించినప్పటికీ ఎంతోమంది కొన్ని వేల పుస్తకాలు తీసుకురావడం జరిగింది. నాకు తెలిసి ఉండి నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదివే వాళ్ళందరికీ తలకు రెండు పుస్తకాలు ఇచ్చినా కూడా మూడు పుస్తకాలు ఇచ్చిన నోట్బుక్స్ సరిపోతుంది అనుకుంటున్నా. వాళ్ళ అవసరాన్ని బట్టి ఇంకేదన్నా షార్టేజ్ ఉంటే ఆ షార్టేజ్ అంతా నేను ఫిల్ చేసి స్కూళ్ళు తెరిచే నాటికి ఈ పుస్తకాలు వీళ్ళు ఇచ్చినవి, దాంతోపాటు అవసరమైతే ఇంకొన్ని డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుతుంది. ఇంకేదన్నా అభివృద్ధికి సరైన సూచనలు, మంచి సూచనలు
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.